ఐదవ మాట మనం గమనించినట్లయితే యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం మనం చూద్దాం. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం మనం చూస్తేనండి ఇరవై ఎనిమిదవ వచనాన్ని కూడా మనం చూద్దాం. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం కనుక మనం జాగ్రత్తగా ధ్యానించినట్లయితే మరి యేసుక్రీస్తు వారు మాట్లాడుతున్నటువంటి మాట మనం చూద్దామండి. అటు తర్వాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి, ఏమండి, అటు తర్వాత సమస్తమును సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరునట్లు నేను దప్పిగొనుచున్నాను నేను. యేసు ప్రభువారు దప్పిగొనుచున్నాను నేను. అయితే ఈ దప్పిగొనుచున్నాను అనే మాట గురించి మనం ఆలోచించినట్లయితే యోహాను సువార్త నాలుగో అధ్యాయంలో మనకు కనబడుతుంది. యేసుక్రీస్తు వారు సమరయ స్త్రీతో మాట్లాడుతున్నప్పుడు అక్కడ నేను దప్పిగొనుచున్నాను, దాహమునకు నీళ్ళిమ్మని ఆయన మాట్లాడతారు. అదేవిధంగా మనం చూస్తే మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయంలో ముప్పై మూడవ వచనం నుంచి మనం జాగ్రత్తగా అక్కడ కొన్ని వచనాలు మనం గమనించినట్లయితే మరి ఇగో అల్పులైన ఈ నా సహోదరులకి దప్పిగొనినప్పుడు మీరు దాహమునకు నీరిచ్చితి కనుక నీరిచ్చితురు కనుక అని మాట్లాడతారండి. అంటే అదేవిధంగా శిష్యులతో మాట్లాడుతున్నప్పుడు కూడా నాకు తెలియని ఆహారం ఉన్నదని మాట్లాడతారండి. అదేవిధంగా ఆరో అధ్యాయంలో మనం చూస్తే యోహాను సువార్త ఆరో అధ్యాయంలో కూడా మనం చూస్తానండి, ఆరు ఐదు అధ్యాయాలు మనం చూస్తే ప్రియులారా, మరి దేవుని యొద్దకు వచ్చేవాడు ఎన్నటికీ దప్పిగొనడు, జీవజలమును అతను పొందుకుంటారని మాట్లాడుతున్నట్టు మనకు కనబడుతుందండి. ఇదంతా దేనికి సంబంధించింది అయ్యా అంటే ఈ దాహం అనేది శారీరక సంబంధమైనటువంటి దాహము కాదు. రెఫరెన్సెస్ అన్నీ మీరు చదవండి, ఎందుకంటే ఒక్కొక్క వచనం చెప్పుకుంటూ వెళ్తే సమయం అయిపోతుంది కాబట్టి నేను ఫాస్ట్ ఫాస్ట్గా లాగేస్తున్నాను. అధ్యాయాలు మాత్రం చెప్తున్నాను, మీరు చూడండి. యోహాను సువార్త నాలుగవ అధ్యాయము, ఐదో అధ్యాయము, ఆరో అధ్యాయము, అలాగే మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం ముప్పై మూడవ వచనాల నుంచి మీరు చూస్తే కనుక ఈ విషయాలన్నీ మనకు అర్థమవుతాయి. ఈ వచనాలను బట్టి మనం ఆలోచిస్తే యేసుక్రీస్తు వారు దాహమును గురించి ప్రస్తావించిన సందర్భాలలో మనకేం అర్థమవుతుంది అంటే ఆయన మాట్లాడుతున్నది శారీరక సంబంధమైన దాహము గురించి అయితే కాదు, కానీ ఆత్మ సంబంధమైన దాహము గురించి మాట్లాడుతున్నారు. ఆయన అంటారు, ఇదిగో తండ్రి పని చేయుటయు ఆయన చిత్తమును నెరవేర్చుట, యోహాను సువార్త నాలుగు అధ్యాయంలో మనకు ఉంటుందండి. ఆయన పని చేయుటయు ఆయన చిత్తము నెరవేర్చుటయు మరి ఆయనకి ఆహారమై ఉన్నది అని మాట్లాడతారండి. అంటే దాని అర్థం ఏంటయ్యా అంటే మరి యేసు ప్రభు వారు మాట్లాడుతున్నటువంటిది సమస్తమును సమాప్తమగుచున్నది అనగా ఒక మనిషి ప్రభువులోకి రావాలి అంటే, ఒక మనిషి నిత్య జీవం పొందాలి అంటే అనేకుల కొరకు, నశించిపోతున్న ప్రతి ఒక్కరి కొరకు విమోచన క్రయధనముగా రక్తము చిందింపవలసిన అవసరత ఉంది. అనగా దేవుని యొక్క ప్రణాళిక నెరవేరటానికి సమస్తమును జరుగుతూ ఉంది. సమ సమస్తము సమాప్తమగుటానికి దగ్గరకు వచ్చేసాము కనుక ఇక ప్రతి ఒక్కరు కూడా పరలోకానికి చేరుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా ప్రభు యొక్క చిత్తాన్ని తెలుసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా ప్రభు యొక్క ప్రేమను గుర్తించాలి. ప్రతి ఒక్కరు కూడా రక్షణలోకి రావాలి అనే విషయాన్ని ఆయన చక్కగా వివరిస్తున్నారు. అది ఒక కోణంలో చెప్పాలంటే ప్రియులారా, దేవుడు మన పట్ల ఉంచుతున్నటువంటి, మనకి గుర్తు చేస్తున్నటువంటి ఒక బాధ్యత ఏంటి? ఆ బాధ్యత అంటే ప్రతి ఒక్కరిని కూడా జీవ జలము యొద్దకు తీసుకుని రావాలి. అనగా విశ్వాసములోకి ప్రతి ఒక్కరిని నడిపించాలి. యేసుక్రీస్తు వరకు వచ్చినటువంటి ఆ దాహము తీర్చబడాలి అంటే, ఆ దప్పిక దాహము తీర్చబడాలంటే ఆత్మను రక్షించాలి. ఈ ఆత్మను రక్షించవలసిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. దేవుని యొక్క దాహాన్ని తీర్చవలసిన బాధ్యత మనందరి మీద ఉందనే విషయాన్ని ఆయన గుర్తు చేస్తున్నారు. ఎందుకంటే సమస్తము సమాప్తం అవటానికి దగ్గరకు వచ్చింది కనుక. కనుక ఈ దాహం అనేది దేని గురించి మాట్లాడుతున్నారా అంటే ఆత్మ సంబంధమైన దాహము. అనగా నశించిపోతున్న అనేక మందిని, నర నరకానికి వెళ్ళిపోతున్న అనేక మందిని ప్రభు యొద్దకు తీసుకుని వచ్చి ప్రభు కృపలో, ప్రభు యొక్క శక్తిలో, ప్రభు యొక్క ప్రేమలో వారిని బలపరిచి ప్రియులారా పరసంబంధమైన దీవెనలు వారికి కలిగే విధంగా వారిని రక్షణలోకి నడిపించి దేవుని చిత్త ప్రకారంగా నిలబెట్టాలి. ఈ విషయాల గురించే చక్కగా యేసుక్రీస్తు వారు మాట్లాడుతున్నారు. కనుక ఈ మాట కూడా మీకు అందరికీ అర్థమైందని నేను మనస్ఫూర్తిగా నమ్ముచున్నాను.